అమెరికా ఉపాధ్యక్షుడు jd vance భార్య అయినటువంటి usha vance, ఈవిడ గురించి ఇప్పుడు గూగుల్లో విపరీతంగా నెటిజన్లు వెతకడం జరుగుతుంది. అసలు ఈవిడ ఎవరో, ఈవిడ ఏంటి, ఈవిడ చరిత్ర ఏంటి ఒకసారి మనం గమనించినట్లయితే ఈవిడ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ చేసినట్టుగా తెలుస్తుంది. తర్వాత ఏంటంటే వేల్స్ లా కాలేజీలో ఈ jd vance ఈ usha vance పరిచయం ఏర్పడినట్టు, తర్వాత కాలంలో వాళ్ళు పెళ్లి చేసుకున్నట్టుగా చెప్తున్నారు. మొదటగా ఏంటంటే ఈ jd vance క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తున్నారు ఇప్పటికి కూడా. ఈవిడ మాత్రం ఈ usha vance ఏంటంటే హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. వీళ్ళ పెళ్లి కూడా ఏంటంటే హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ jd vance గతంలో ఒక సందర్భంలో నాకు ప్రతి విషయంలో నా వెన్నంటి నా భార్య అయినటువంటి usha vance ఉంటారని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఈ usha vance ని ప్రపంచవ్యాప్తంగా చూస్తే అసలు ఈవిడ ఎవరు, ఈవిడ ఏ దేశస్తురాలు అని చెప్పి వెతకడం జరుగుతుంది గూగుల్లో. అట్లాగే మన దేశంలో చూస్తే ఈవిడ ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే మన దేశవ్యాప్తంగా గూగుల్లో ఏం వెతుకుతున్నారంటే ఈవిడ గురించి ఈవిడ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని వెతకడం జరుగుతుంది. అట్లాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ usha vance ఎవరు అని చెప్పి వెతికే వాళ్ళు ఏంటంటే ఈ అసలు ఈ usha vance ఎవరు, ఈవిడ ఏ కులానికి చెందిన వ్యక్తి అని వెతకడం అయితే జరుగుతుంది. అంటే ఈవిడ పూర్తి పేరు ఏంటంటే ఉషా చిలుకూరి. వీళ్ళ అంటే వీళ్ళ ముందుకు తరం వాళ్ళే అమెరికాకి వెళ్ళి సెటిల్ అవ్వడం, ఈవిడ అక్కడే పుట్టడం అయితే జరిగిందని చెప్తున్నారు. అట్లాగే ట్రంప్ ఇచ్చినటువంటి ఆర్డర్ అంటే ప్రస్తుతం ఈ usha vance ఒక ముగ్గురు చిన్నారులు ఉన్నారు. ట్రంప్ ఈ మధ్య ఒక ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. అదేంటంటే ఈ అమెరికాలో పుట్టినంత మాత్రాన పిల్లలకు వారసత్వం డిఫాల్ట్గా రాదు, ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయని చెప్పి కొన్ని నియమ నిబంధనలు విధించడం అయితే జరిగింది. మరి ఈవిడ ఇప్పుడు ఆ ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి, తర్వాత ఆమె భర్త ప్రమాణ స్వీకారోత్సవానికి ముగ్గురు చిన్నారులతో ఆవిడ అటెండ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో క్లిప్ ప్లే చేస్తాను చూడండి. కాకపోతే ఈ ట్రంప్ తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం వీళ్ళ ఫ్యామిలీకి వర్తించదు. ఎందుకంటే ఈ jd vance స్వతహాగా అమెరికన్, తర్వాత ఈవిడ కూడా అమెరికాలో సెటిల్ అయిపోయి ఈవిడ కూడా గ్రీన్ కార్డు ఖచ్చితంగా ఉండే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ ఇప్పుడు ఈ ట్రంప్ చట్టం వల్ల వీళ్ళకి వచ్చిన ప్రమాదం అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ ముగ్గురు చిన్నారులు ఉండడం, తర్వాత ఈ ట్రంప్ కొత్తగా ఒక చట్టం తేవడం, ఈ చట్టం వల్ల వీళ్ళు ఏమన్నా ఎఫెక్ట్ అవుతారా అనే అంశం ఆధారంగా ఈ గూగుల్లో వీళ్ళ గురించి వెతుకుతున్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. Thanks for watching. Please like, share and subscribe.